వరదలతో అల్లాడుతున్న తెలుగు రాష్ట్రాల ప్రజలకు తన వంతు సాయం చేసేందుకు రెబల్ స్టార్ ప్రభాస్ ముందుకొచ్చారు. తన వంతు సాయంగా 2 కోట్లు ఇస్తున్నట్లు ఆయన టీం వెల్లడించింది. ఇరు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్కు చెరో కోటి చొప్పున విరాళం ఇస్తున్నట్లు తెలిపింది. ప్రభాస్ కలియుగ కర్ణుడు, రాజులకే రాజు అని అభిమానులు కొనియాడుతున్నారు. విరాళాన్నివ్వడాన్ని ఎన్టీఆర్ స్టార్ట్ చేయగా అందరికంటే ఎక్కువ ప్రభాస్ డొనేట్ చేశారు. తెలుగు రాష్ట్రాలకు మెగాస్టార్ చిరంజీవి కోటి రూపాయల విరాళం ప్రకటించారు. ఏపీ, తెలంగాణకు చెరో 50 లక్షల చొప్పున ఇస్తున్నానని తెలిపారు. వరదలతో రెండు రాష్ట్రాల ప్రజలకు కలుగుతున్న ఇబ్బందులు తనను కలిచివేస్తున్నాయని ట్వీట్ చేశారు. పదుల సంఖ్యలో అమాయకులు ప్రాణాలు కోల్పోవడం విషాదకరమన్నారు. ఈ విపత్కర పరిస్థితులు తొందరగా తొలగిపోవాలని, ప్రజలంతా సురక్షితంగా ఉండాలని ప్రార్థిస్తున్నట్లు రాసుకొచ్చారు. తెలుగు రాష్ట్రాల్లో వరద బాధితుల సహాయార్థం యువనటి అనన్య నాగల్లా 5 లక్షల విరాళం ఇచ్చారు. ఏపీ, తెలంగాణ సీఎంల సహాయ నిధికి చెరో 2.50 లక్షలు ఇస్తున్నట్లు ప్రకటించారు. డైరెక్టర్ వెంకీ అట్లూరి రెండు రాష్ట్రాలకు 5 లక్షల చొప్పున విరాళాన్ని అందజేశారు. ఇప్పటికే జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు, బాలకృష్ణ, సిద్ధు జొన్నలగడ్డ, విశ్వక్ సేన్, డైరెక్టర్ త్రివిక్రమ్, నిర్మాతలు రాధాకృష్ణ, నాగవంశీ విరాళాలు ఇచ్చారు.